Welcome back to your channel Komali Mohan vlogs అండి. ఏంటి హ్యాండ్ బ్యాగ్స్ మేళా అని చూస్తున్నారా? ఇది హ్యాండ్ బ్యాగ్స్ ఒక్కటే కాదండి, ఇది వచ్చేసి మనకి Numaish exhibition అయితే ఉంది కదా, అక్కడనమాట. మేము ఫెబ్ ఎయిత్న అయితే వెళ్ళామండి. బట్ ఇది ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఇక్కడ వచ్చేసి త్రీ హండ్రెడ్కి ఎనీ బ్యాగ్ ఎనీ బ్యాగ్ అనమాట. ఎంత రీజనబుల్ ప్రైస్లో మనకి ఏ బ్యాగ్ కావాలన్నా కానీ సరే తీసుకోవచ్చు అనమాట. అందులోనే Numaish ఎగ్జిబిషన్లోనే అనమాట. ఆ షాప్కి పేరు కూడా స్టార్టింగ్లో చూపించాను కదా, సో చూసుకొని వెళ్ళేసి తీసుకోండి. ఇంకా ఎవ్వరు చాలామంది చూపించని కొన్ని Numaish ఎగ్జిబిషన్లో నేను ఈ వీడియోలో పోస్ట్ చేశాను కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. అండ్ ఈ టాయ్స్ ఇవి అన్నీ వచ్చేసి మనకి వెరీ రీజనబుల్ ప్రైజెస్లో హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ అనమాట. మనం బార్గింగ్ చేసుకుంటే ఈజీలీ సిక్స్టీ టు సెవెంటీ అట్లా అయితే ఇస్తారు. ఇవి వచ్చేసి వీళ్ళు ఎక్కడి నుంచో పట్టు శారీస్ అనేవి తీసుకొచ్చారంట. Seventy percent thirty percent offer ఉంది తీసుకోండి అనేసి అని చెప్పారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ ఎగ్జిబిషన్ మామూలుగా అయితే జాన్ ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫెబ్ ఫిఫ్టీన్త్ వరకే ఉంటుంది. బట్ ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మాత్రం త్రీ డేస్ పొడిగించారనమాట. అంటే ఫెబ్ ఎయిటీన్త్ వరకు అయితే ఉంది. ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే హ్యాపీగా వెళ్ళి చూసేసి షాప్ అయితే చేసేసుకోండి షాపింగ్. అండ్ ఇదిగోండి, ఇవి ఇయర్ రింగ్స్ మొత్తం వచ్చేసి కూడా హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ ఏదైనా కానీ సరే తీసుకోండి అనేసి అని చెప్పారు. అందులో కొన్ని ఇవి కూడా అంతే అనమాట. ఇవి వచ్చేసి అన్నీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నేనైతే ఒక ఇయర్ రింగ్ పేరు అయితే తీసుకున్నాను. అండ్ ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇలాగ చాలా చాలా అయితే ఉన్నాయి. ఇంక ఎగ్జిబిషన్ గురించి మీకు చెప్పపర్లేదు, చూసిన వాళ్ళకైతే. చూడని వాళ్ళైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ వచ్చేసి సోంపు ఫ్లేవర్స్ అనమాట. సోంపు అయితేనేమి ఇవి soaps, cosmetics, shampoos, skin care, hair care అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చుడీదార్స్ ఇవన్నీ రాజస్థానీ, జైపూర్, ఇలా డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి నా చేతిలో ఉన్నాయి చూడండి, స్కై బ్లూవి బాల్ టైప్ ఉన్నవి మాత్రం నేను తీసుకున్నాను అనమాట, ఒక్క పేరే. వీటిల్లో ఇవన్నీ వచ్చేసి కూడా సెవెంటీ రూపీస్ అని చెప్పారు ఆవిడ. సెవెంటీ రూపీస్కి మనము బార్గెన్ చేస్తే నాకు వచ్చేసి ఆవిడ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. అంటే ట్వంటీ రూపీస్ తగ్గించారు. ఇది చూడండి Numaish స్కారీ హౌస్, అంటే హారర్ మూవీస్ కానివ్వండి, మనకి మాయాద్వీపం ఉంది కదా, జీ తెలుగులో వస్తుంటుంది, సో అలా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా వచ్చేసి పిల్లల కోసము. పాపం మనతో పాటు తిరిగి తిరిగి వాళ్ళు అలసిపోతూ ఉంటారు కాబట్టి ఇక్కడ కొంచెం వాళ్ళు టైం తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట.
అది లేడీస్కి అయితే చాలా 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 బెనిఫిట్ అండి ఈ Numaish exhibition. And own house ఉన్న వాళ్ళకి ఇంకా బెస్ట్ అనమాట. ఇదిగోండి ఇక్కడైతే చూడండి ఫిష్ స్పా కూడా ఉందన్నమాట. మనకి హ్యాపీగా ఫిషెస్ పెడిక్యూర్ అయితే చేసేస్తే మనకి. ఇదంతా పిల్లల గేమ్ జోన్ అనమాట. ఇది చిన్న చిన్న జోన్. అండ్ ఇట్లాగా ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో అయితే పెట్టారనమాట. సో ఎక్కడికక్కడ చాలా బాగుంది తినేదానికైనా. ఫుడ్ స్టాల్స్ కూడా బాగానే ఉన్నాయండి. అది ఉంది ఇది ఉంది అని లేకుండా మనకి ఇంట్లోకి ప్రతిదీ అవసరపడే వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఇది స్విమ్మింగ్ పూల్ చూడండి, హ్యాపీగా బోట్ అయితే చేసేస్తున్నారు పిల్లలు. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో వెళ్ళినా. బట్ తిరిగేదానికి మాత్రం కొంచెం చాలా ఓపిక కావాలి. మేము ఫోర్ అవర్స్ అసలు ఏమి చూసామో అర్థమైతే కాలేదు, కానీ ఎగ్జిబిషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. అందరూ వాళ్ళు తీసుకున్నవి ఇక్కడ ఇలా ఉంది కాస్ట్ అనేసి అని మాత్రమే పెడుతున్నారు. నేను మాత్రం ఎగ్జిబిషన్ మొత్తము కూడా కవర్ చేశాను. అండ్ అలా నీళ్ళ నడుచుకుంటూ వెళ్ళలేము అని అనుకునే వాళ్ళకి ట్రైన్ కూడా ఉందన్నమాట. I mean exhibition మొత్తం చూడలేని వాళ్ళు ఉంటారు కదా తిరిగి, సో అలాంటి వాళ్ళకి ట్రైన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సమ్ టికెట్ ఎంతో ఉంది తెలియదు, ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ అలాగా ఆ ట్రైన్ ఎగ్జిబిషన్ మొత్తం తిప్పుతుంది అనమాట. టికెట్ తీసుకొని సెంటర్లో స్టార్టింగ్లో ఉండాలన్నమాట. అక్కడ నుంచి ట్రైన్ అనేది మనకి మొత్తం ఎగ్జిబిషన్ అంతా కవర్ చేసేస్తుంది అన్నట్టు. కాకపోతే ఇంకా మరి మనం దిగి అక్కడ కొనుక్కునే టైం అయితే వాళ్ళు ఇవ్వరు, జస్ట్ చూసేదానికి మాత్రమే అన్నమాట. నేనైతే అసలు ఏమీ తీసుకోలేదండి ఎగ్జిబిషన్లో మాత్రము. ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, ఇంకా అంతే అన్నమాట. ఇయర్ రింగ్స్ అండ్ ఒక టాప్ అయితే తీసుకున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే అసలు నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇవి చూడండి అసలు ఎంత ఏమంటారు హ్యాండ్మేడ్ పెయింట్స్ అయితే వేశారు. I think ఇది జూట్ బ్యాగ్స్ టైపు ఉన్నాయన్నమాట అన్నీని. ఇది అయితే ఫుడ్ స్టాల్ అండి, పెద్దది. బట్ అంత రీజనబుల్గా అయితే లేవు. కాస్ట్ అనేది చాలా టూ మచ్ కాస్ట్ అయితే ఉండింది. అందుకని చెప్పేసి మేము కాస్ట్ గురించి అని కాదులే కానివ్వండి, బట్ ఇంకా ఎందుకో తగ్గాము అంతే. అండ్ ఇది మొత్తం వచ్చేసి గేమ్ జోన్ అనమాట. పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి అంతసేపు పాపం తిరిగి షాపింగ్ చేసుకొని చేసుకొని అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం అక్కడక్కడ సింగింగ్ సింగింగ్ కూడా చేయిస్తున్నారండి. ఓయ్ మంచిగా సింగర్స్ని పెట్టయితేను ఈ ఇవన్నీ వచ్చేసి మనకి డ్రై ఫ్రూట్ స్టాల్స్ అనమాట. డ్రై ఫ్రూట్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. అన్నీ వీళ్ళు ఆర్గానిక్గా పండించేసి తీసుకొని డైరెక్ట్గా రైతులే మనకి వచ్చి ఇలాగా సేల్ కూడా చేసుకోవచ్చు. అండ్ పికిల్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా ప్రోడక్ట్స్, ఇంకా మనకి ఇంట్లోకి ఏదైతే నీడ్ ఉంటుందో ప్రతి ఒక్కటి అయితే మనకి అక్కడ ఎగ్జిబిషన్లో ఉందన్నమాట. సో హ్యాపీగా మనకి తిరిగే ఓపిక కనుక ఉంటే ప్రతిదీ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. బార్గెన్ చేసేసి మనకి బయట కన్నా కానీ సరే వెరీ రీజనబుల్గా అయితే కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మాకైతే తిరిగేదానికి కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయి. బట్ మేము తిరిగిన చోటే తిరిగామేమో అనేసి అని అనిపించింది కానీ బట్ నా ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ మాత్రం అసలు అమేజింగ్, చెప్పే పల్లె అంత బాగా అయితే నాకు నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాను, నెక్స్ట్ ఇయర్ కూడా నన్ను తీసుకొని వెళ్ళాలి అనేసి అని మా హస్బెండ్కి అయితే చెప్పాను. ఇది వచ్చేసి మొత్తం కిడ్స్కి అనమాట. కిడ్స్కి అండ్ జెంట్స్లో పెద్దవారికి కూడా టీ షర్ట్స్ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మేము చూద్దాం అనుకున్నాం కానీ అప్పటికి టైం అయిపోయింది. మా చిన్నోడు ఏడుస్తున్నాడని మా అమ్మ కాల్స్ చేస్తుందని చెప్పేసి మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగేసేయాలని చెప్పేసి ఏమీ అయితే చూడలేదన్నమాట. సో నెక్స్ట్ ఈసారి కొంచెం టైం ఎక్కువ ఉన్నప్పుడు అట్లాగా మధ్యాహ్నం కల్లా మనం అక్కడికి వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళు అన్ని స్టాల్స్ పెట్టుకునేటప్పుడే మనం చూసేసుకుంటూ చక్కగా మనకి ఏం కావాలో తీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే చూడండి కుర్తీస్ అన్నీ ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. సిక్స్ హండ్రెడ్కి ప్యాంటు, టాప్, చున్నీ అనేది వస్తుందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేనైతే ఒక టాప్ తీసుకున్నాను అని చెప్పాను కదా, అదనమాట. ఇవన్నీ వచ్చేసి handmade wall clocks, handmade products అనమాట. అవి కొయ్యతో చేసిన ఒక ఫ్లవర్ వేజెస్, వుడెన్ ఇవి. సో చాలా బాగున్నాయండి. ఎవరైనా కావాలి అని అనుకుంటే హ్యాపీగా వెళ్ళేసి తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ స్టోర్ లాగా, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. అన్ని నెయిల్ పాలిష్ అంట, ప్రతిదీ కూడా ఫిఫ్టీ రూపీస్ అంట. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, ఇవన్నీ వచ్చేసి ఈచ్ వన్ టెన్ రూపీస్ అంట, ఏదైనా కానివ్వండి. కానీ ఇదైతే మోసం మోసం అని చెప్పలేము కానీ బట్ ఎఫర్ట్ చేయలేమన్నమాట. ఎందుకంటే చిన్న బ్యాండ్ కూడా వచ్చేసి మనకి టెన్ రూపీస్, బయట మనకి ఫైవ్ రూపీస్కి అలానే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం చూసి తీసుకోవాలి అంతే, వాళ్ళని ఏమీ అనలేం కానీ మనం చూసి తీసుకోవాలన్నమాట అది. కానీ నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. నేను కొన్ని అయితే తీసుకున్నాను నాకు కావాల్సినంత వరకు. నేను ఎక్కువైతే బిల్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత ఏమీ నచ్చలేదు. బట్ తీసుకోవచ్చు, గర్ల్స్ ఉన్న వాళ్ళైతే ఇంకా అసలు బాగా తీసుకోవచ్చు అనమాట. నాకు ఇద్దరు అబ్బాయిలే అనమాట, గర్ల్స్ లేరు, అంత అదృష్టం లేదు నాకు. సో ఇంకా అది. అండ్ ఈ స్టాల్ మొత్తం అంతేనండి, only rubber bands, hair bands, కిడ్స్కి టిప్ టాప్స్, ఫ్లవర్ బ్యాండ్స్ ఇట్లాగా చాలా ఐటమ్స్ కిడ్స్కి మోస్ట్లీ చాలా బాగున్నాయి అన్నమాట గర్ల్స్వి. ఇవి ఫ్లక్కర్స్ ప్లక్కర్స్ అయితే వచ్చేసి each one ten twenty rupees. ఆఖరికి చిన్నవి కూడా ట్వంటీ రూపీస్ ఉన్నాయి. సో కాబట్టి మనం చూసుకొని దానికి ఓకే అని అనుకుంటే మాత్రమే తీసుకోవాలన్నమాట. మనకి చిన్నవి బయట టెన్ రూపీస్కి అలాగైతే దొరుకుతుంటాయి అన్నమాట. కాబట్టి చూసుకొని తీసుకుంటే మనకి పర్లేదు. నేను మొత్తానికి దీంట్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఏమో పెట్టానండి, అంతే, ఎక్కువ అయితే నేను తీసుకోలేదు. అదే అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా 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 నచ్చాయి అన్నమాట. అసలు కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉంది. ప్లక్కర్స్ కూడా చూడండి నంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. అందరూ అసలు వీడియో తీసుకునే దానికి కూడా ఖాళీ లేదు ఆ షాప్ వచ్చేసి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే అసలు ఇంకా చెప్పబడలే. ఇవన్నీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు ఇతను. ఇదిగోండి హండ్రెడ్ అని రాసి కూడా ఉంది దానిపైన. అండ్ ఇవన్నీ హండ్రెడ్. ఆ తర్వాత మనకి బీట్స్లో వచ్చాయన్నమాట కొన్ని, అవన్నీ వచ్చేసి ఇవి వన్ ఫిఫ్టీ. అండ్ వీటి తర్వాత బీట్స్ ఉన్నాయి, స్టడ్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ అట్లాగా two hundred, two fifty, hundred నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇయర్ రింగ్స్ టూ ఫిఫ్టీ అట్లా వరకు అయితే ఉన్నాయి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే హ్యాపీగా చేసుకోవచ్చు. మనము శారీస్ మీద కానీ, డ్రెస్సెస్ మీద కానీ, కాలేజ్ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ. ఆఫీస్కి అంటే మనం మ్యాక్సిమం స్టడ్సే ప్రిఫర్ చేస్తారు కాలేజ్ పిల్లలైనా ఎవరైనా కానీ సరే. నాకు ఎందుకో ఈ క్లిప్ మీద పడింది అనమాట. సో నేను ఇదైతే తీసుకున్నాను, బాగా నచ్చింది ఉన్న వాటిల్లో. సో అది కూడా ట్వంటీ రూపీస్, అంత బుజ్జిది కూడా, ఎందుకంటే డిఫరెంట్గా ఉంది కాబట్టి ఏమో కానీ అది కూడా ట్వంటీ రూపీస్ అనమాట. సో ఫిక్స్డ్ ప్రైస్, మనం అక్కడ ఇంకా బేరాలు ఆడడానికి గట్రా అట్లా ఏమీ లేదు. అండ్ ఇదిగోండి ఇవి ఇవి two fifty, three hundred, five hundred వరకు కూడా ఉన్నాయన్నమాట. అసలు ఇవైతే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయి చూడండి ఇయర్ రింగ్స్. అతను అడ్డం ఉన్నాడు, నేను అందుకని సరిగా తీయలేకపోయాను అనమాట వీడియో. అది ఇది వచ్చేసి మనకి డెనిన్ బ్రాండ్ అనమాట. ఏదైనా థౌజండ్కి three shirts or three jeans ఏవైనా కానీ సరే థౌజండ్లో త్రీ అనమాట. మేమైతే షర్ట్స్ తీసుకున్నాము, త్రీ షర్ట్స్. మా బావకి వన్ షర్ట్, మా తమ్ముడు రెండు తీసుకున్నాడు. బయటికి రాగానే ఈ కుర్తీస్ అయితే థౌజండ్కి త్రీ అంట కాటన్. బట్ నేనైతే ఏమీ తీసుకోలేదు, బట్ రీజనబుల్ తీసుకోవాలి అని అనుకున్నాను. నీడ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ అదిగోండి టాయ్స్ అయితే చూడండి చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకు. ఇంకా ఆ తర్వాత వేరే స్టాల్ దగ్గరికి, ఇంకా అన్నీ ఇవే స్టాల్స్లేండి. మన లేడీస్కే ఎక్కువ మ్యాక్సిమం స్టాల్స్ అన్నీ మన లేడీస్వే ఉన్నాయన్నమాట. సో లేడీస్ అసలు.
పండగ చేసుకోవచ్చు అనమాట ఈ Numaish ఎగ్జిబిషన్లో. అండ్ ఇదిగోండి ఇక్కడ లోపల అనమాట, లోపల లోపల పెట్టుకున్నారు వీళ్ళందరూ. ఎక్కడెక్కడ నుంచో వచ్చారండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలా స్టేట్స్ నుంచి అయితే వచ్చి మనకి ఈ Numaish exhibition అయితే పెట్టారనమాట. ఇది I think eighth eighty fourth exhibition అంట. అది ఇక్కడ లేనివంటూ ఏమీ లేవు. చూసారు కదా, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ ప్రతి ఒక్కటి హ్యాండ్తో చేసినవి ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, స్వీట్స్ స్వీట్స్ కానివ్వండి, స్వీట్, హాట్, పికిల్స్ ఇట్లాగా. అండ్ ఇదిగోండి ట్రైన్ అని చెప్పాను కదా ఇందాక మనము. సో అలా ట్రైన్ అనేది మనం అలా కూడా ఎక్కేసి ఎగ్జిబిషన్ని మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. అండ్ ఇది చూడండి నెక్స్ట్ అంతా చెప్పుల స్ట్రీట్ అనమాట. అన్నీ ఫుట్వేర్ అండి. అసలు అక్కడ దొరకని ఫుట్వేర్ లేదంటే నమ్మేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక జుడియోకి వెళ్ళినా లేదు ఇంకేదన్నా షాపింగ్ మాల్స్కి అట్లా వెళ్ళినప్పుడు మనకి కొన్ని మోడల్సే దొరుకుతాయి. బట్ అక్కడ దొరకని ఐటమ్ ఉండదు, దొరకని మోడల్ అయితే ఉండదు అనమాట. తిరిగి చూసుకోవాలి కానీ అది. ఇది అంతా వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అనమాట. బీడ్స్ కూడా అన్నీ ఒరిజినల్ బీడ్స్ అండి, చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ప్రైజెస్ కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే ఉంది. అంతకన్నా లో ప్రైస్లో మాత్రం మనకి ఇంకా ఎక్కడా కూడా బీడ్స్ దొరకవు. చూడండి, ఆన్లైన్ షాపింగ్స్ చేసే వాళ్ళకు కూడా ఫైవ్ హండ్రెడ్లో బీడ్స్ కావాలి అని అంటే అసలు ఎక్కడ దొరకదు. కానీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సో మనకి ఇంకా ప్రైజ్ని బట్టి ఏమంటారు, హెవీనా లైట్గానా అట్లాగా మనం చూసి తీసుకోవచ్చు అనమాట హ్యాపీగా. అల్లిచ్చి మనం ఇప్పుడు బయట అల్లించుకున్నా కానీ సరే బీడ్స్ అనేవి ఒరిజినల్ అనేసి అని అంటున్నారు కానీ బట్ ఒరిజినల్ అయితే రావట్లేదు అనమాట. సో ఇది ఇంకా ఇది మేము బయటకు వచ్చిన తర్వాత ఏంట్రా ఇవి అనేసి అని అనుకుంటుంటే మా తమ్ముడేమో పూరి అంటాడు, మా హస్బెండ్ ఏమో పూరిలో స్వీట్ పెట్టేసి పెట్టారు అనేసి అని అన్నారు. ఇంతకు అదేంటో నాకైతే తెలియలేదు. మీకు దాని ఆ ఐటెం పేరు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పేసి ఆ పక్కనే ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళేసి లైట్గా butter naan, paneer butter masala curry అయితే ఆర్డర్ పెట్టేసుకొని హ్యాపీగా తినేసి అలాగా స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్ నుంచి ఇది నేను కవర్ చేశాను అనమాట. ఈ కొంచెం వీడియో అనేది ఎగ్జిబిషన్ బయట సైడ్ నుంచి ఆ లొకాలిటీలో ఎలా ఉంది ఏంటి అనేసి అనేది అయితే. సో నా ఎగ్జిబిషన్ ముచ్చట్లు ఇవి. నచ్చితే ప్లీజ్.